దాదాపు ఎనిమిది నెలలుగా చిత్రమర్ నుంచి ఈ తిరుమూరు గంటల చంద్రబాబు నాయుడు గారు భావించిన తెలుగుదేశం కార్యకర్తల సభ్యులు నాలుగు నెలల క్రితం సంవత్సరాల తర్వాత తెలుగుదేశం జిల్లా चंद्रोकी अने మొదలాల గారు ఇందాక మాట్లాడారు ఇలాంటి సమావేశాలు ఏర్పాటు చేసుకోవడానికి నిజంగానే నేను ఒక ఐదు సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రజా జీవితంలో ఎన్నో సార్లు ఎన్నో విషయాల మీద గత నాలుగు నెలలుగా తెలుగు శాసనసభ్యుడిగా పదాల పనిచేస్తుంటూ ఇటీవల జరిగిన రెండు మూడు సందర్భాల్లో రెండు మూడు సమయాల్లో నా మాటల్ని అలాగే నేను తీసుకున్న కొన్ని నిర్ణయాల్ని ఆ నిర్ణయాలు సంస్థ ఆదాయ చర్చ విషయంలో నిన్న మన పార్టీ కేంద్ర కార్యాలయంలో పెద్దలందరూ నన్ను తెలిసి నేను ఏం నా వైపు నుంచి తప్పు జరిగినటువంటి దృష్టి భవిష్యత్తులో అలాంటి కారణంగా నేను నా ముందు ఇక్కడ ఇప్పుడు నేను పాదేతలు కొన్ని సమస్య నేను నేను मूर्स चंद्रबाबीआर कार्यक्रम पार्टी पार्टी ఈ రోజు తిరుమూరు ప్రజాప్రతినిధిగా తిరుమూరు ప్రజాప్రతినిధిగా అవకాశం ఇచ్చి తిరుమూరు అభివృద్ధి కోసం పనిచేసే అవకాశం కల్పించింది కాబట్టి నిన్న పార్టీ ఈ రోజు మళ్ళీ నా ప్రజా సమక్షంలో ప్రజా సమక్షంలో మళ్ళీ చెప్తున్నాను తిరుమూరు నియోజకవర్గ అభివృద్ధి కోసం రాబోయే రోజుల్లో అన్ని Yeah yes.